రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లోని విద్యార్థులు ఎవరూ ఆకలితో అలమటించకుండా వారందరికీ పౌష్టికాహారం అందించాలనేటువంటి ఆలోచనతో మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామ శివార్లో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో నిర్మించినటువంటి అక్షయ పాత్ర కిచెన్ అనేటువంటిది నేడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని సరికొత్త రికార్డు సృష్టించింది. భారీ వర్షాలు, ఆ తర్వాత ఊహించని విధంగా వరదలతో తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి విజయవాడ నగరవాసులకు కేవలం ఐదు రోజుల్లోనే పది లక్షల మంది వరద బాధితులకు ఆహారం అందించి సరికొత్త రికార్డు సృష్టించింది. ఇది ఒక ఆంధ్రాలోనే కాదు, సౌత్ ఇండియాలోనే సరికొత్త రికార్డు అంటున్నారు అక్షయ పాత్ర నిర్వాహకులు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో దీన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి రాష్ట్రంలోని వివిధ కళాశాలకు సంబంధించిన విద్యార్థులకు, అదేవిధంగా ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లకు కూడా ఈ అక్షయ పాత్రే ఆహారం పంపిణీ చేస్తూ ఉంది. ఎంతో నాణ్యమైనటువంటి, అందరికీ రుచికరమైనటువంటి ఆహారాన్ని అందించడం ఈ అక్షయ పాత్ర ప్రత్యేకత. అయితే గత వారం నుంచి భారీ వర్షాలు పడ్డ నేపథ్యంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తక్షణమే అక్షయ పాత్ర ద్వారా బాధితులకు ఆహారం అందించాలనేటువంటి ఆదేశాల నేపథ్యంలోనే గత ఐదు రోజుల నుంచి ఆత్మకూరు నుంచి విజయవాడలోని ప్రాంతాలకు ఆహారం పంపిణీ చేస్తున్నారు. ఈరోజు జరిగినటువంటి విలేకరుల సమావేశంలో అక్షయ పాత్ర ఫౌండేషన్ అధ్యక్షులు వంశీధర్ దాస మాట్లాడుతూ కేవలం ఐదు రోజుల్లోనే పది లక్షల మందికి ఆహారం అందించామని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గంటకు అరవై నుంచి డెబ్బై వేల మందికి ఆహారం అందించేటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి యంత్రాంగం తమ యొక్క అక్షయ పాత్ర కిచెన్లో ఉందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమ సంస్థపై ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పటికే రుచికరమైనటువంటి ఆహార పదార్థాలను అటు విద్యార్థులకు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అక్షయ పాత్ర అనేటువంటిది ఇస్కాన్ సంస్థ యొక్క నాన్ ప్రాఫిట్ విభాగం. ఇది బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుంది.
చిక్కుకున్న వారి కోసంగా ఫుడ్ సప్లై చేయటం కోసంగా వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి ఆ ఫుడ్ని సప్లై చేయటం స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ రోజు ఆల్మోస్ట్ ఒక లక్ష మందికి చేయమని రిక్వెస్ట్ వచ్చింది. అరవై వేల మందికి చేయగలిగాము. సో వెంటనే నెక్స్ట్ డే పొద్దున్న పదకొండు గంటలకి దివీస్ ల్యాబొరేటరీస్ ఎండి గారు డాక్టర్ మురళీకృష్ణ గారు ఈ విషయాన్ని కనుక్కొని మాకు ఫోన్ చేసి, మీకు ఎంత సపోర్ట్ కావాలంటే అంత సపోర్ట్ చేస్తాము, వరద బాధితుల్లో ఫుడ్ ఫీడింగ్ వరకు మీరు జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి చెప్పటము, అది ఎంతో మాకు మనోధైర్యాన్ని ఇవ్వటము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు నిన్నటి వరకు అంటే గురువారం సాయంత్రం వరకు మేము ఆల్మోస్ట్ ఒక పది లక్షల ప్యాకెట్లని, ఒక్కొక్క ప్యాకెట్ ఒక ఐదు వందల గ్రాములు అట్లా ఉంటుంది. సాంబార్ రైస్ అని, కర్డ్ రైస్ అని, పొంగల్ అని, ఉప్మా అని, పులిహోర అని, టమాటా రైస్ అని రకరకాలుగా కుకింగ్ చేస్తూ కుకింగ్ చేసి మన ఈ సెంట్రలైజ్డ్ అక్షయ పాత్ర కిచెన్లో కుక్ చేసి ఈ ఈ వరదలో చిక్కుకున్న వారికి పంపిణీ చేయటం జరిగిందనమాట. సో ఈ బేసికల్గా ఇంత దాతృత్వంగా వచ్చి చేసిన మన దివీస్ ఎండి మురళీకృష్ణ గారికి మా యొక్క Hare Krishna movement charitable foundation, Akshaya Patra అనుబంధ సంస్థ ఇది, వారు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా వారి యొక్క సహకారానికి కృతజ్ఞతలు తెలపమన్నారు. సో దానికోసంగా ఈ ఎస్పెషల్లీ ఇట్లాంటి సమయాల్లో అట్లా అంత దాతృత్వంగా వచ్చి ఆల్మోస్ట్ మన స్టేట్లో అంత పెద్ద మొత్తం ఇచ్చింది వీరే అయి ఉండొచ్చు. సో వారు దాతృత్వం చేశారు కాబట్టి వారికి మరి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. హరే కృష్ణ.
ఈ పది లక్షల ప్యాకెట్.
టోటల్ మాది వన్ ల్యాక్ పీపుల్కి వస్తుందండి. అది వన్ ల్యాక్ పీపుల్కి మేము చేయగలం అనమాట. కెపాసిటీ, కిచెన్ కెపాసిటీ వచ్చి వన్ ల్యాక్ అనమాట అండి. అది అయితే ఒక ఒక టూ త్రీ అవర్స్లో మేము వన్ ల్యాక్ మందికి చేసేయగలం అనమాట. ఒక టూ అవర్స్లో ప్రిపరేషన్ చేసుకుంటాం, ప్రీ ప్రాసెసింగ్ చేసుకుంటాం అనమాట. వెజిటేబుల్స్ కానీ, రైస్ కానీ, దాల్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ప్రిపరేషన్ చేసిన తర్వాత ప్రొడక్షన్కి ఇంకొక టూ అవర్స్ పడుతుంది అనమాట. అంటే టోటల్ ఒక అంటే ప్రీ ప్రాసెసింగ్ ఒక టూ అవర్స్, ప్రొడక్షన్ ఒక టూ అవర్స్, ప్యాకింగ్ ఒక టూ అవర్స్, అలాగా ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్లో ఒక వన్ ల్యాక్ పీపుల్కి మేము ప్రొడక్షన్ చేసి ఇవ్వగలం అనమాట. అలాగే మార్నింగ్ మేము ఏం చేసామంటే బ్రేక్ఫాస్ట్ ఒక డెబ్బై వేల మందికి పంపించామన్నమాట. నాలుగు గంటలకు స్టార్ట్ చేసాం, ఆరు గంటలకు అయిపోయింది. ఆరు గంటలు ఎనిమిది గంటల వరకు ప్యాకింగ్ చేసేసి పంపించేసాం. మన వెంటనే ఏం చేస్తామంటే లంచ్ స్టార్ట్ చేసామండి ఎనిమిది గంటలకి. ఒక డెబ్బై ఎనభై వేల మందికి మళ్ళీ లంచ్ కూడా చేస్తున్నాం అనమాట. ఇది కూడా ఏంటంటే పన్నెండు ఒంటి గంటకల్లా డెబ్బై ఎనభై వేల మందికి అయిపోతుంది అనమాట. మళ్ళీ వెంటనే డిన్నర్ స్టార్ట్ చేస్తామండి. నాలుగు గంటల డిన్నర్ స్టార్ట్ చేసి ఆరు గంటలకల్లా ఒక డెబ్బై ఎనభై వేల మందికి ప్లాన్ చేస్తాం అనమాట. మొత్తం మీద బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కలిపిస్తే దాదాపు ఒక రెండు లక్షల మందికి ప్రిపేర్ చేయడానికి మేము ఇవాళ ప్లాన్ చేస్తామంటే అదే ఎగ్జిక్యూట్ చేస్తున్నాం అనమాట. అందరూ కూడా ఈ ఈ పనిలోనే ఉన్నారు, ఇప్పుడు ఈ ప్రొడక్షన్ ప్యాకింగ్ లోనే ఉన్నారనమాట. అంటే సెషన్కి ఒక డెబ్బై నుంచి ఎనభై వేల మందికి రెడీ చేస్తున్నాం అనమాట. అంటే ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లో ఒక్కొక్క మెషిన్ రన్ అయిపోతుంది అనమాట. ట్వంటీ మినిట్స్ లో ఒక నాలుగు వందలు ఐదు వందల కేజీలు బయటకు వస్తూ ఉంటుంది ఒక్కొక్క దాంట్లోంచి. అట్లాంటివి మాకు పన్నెండు ఉన్నాయన్నమాట అండి. ఆ చివరి ఉన్నాయంటే ఒక్కొక్క దాంట్లో ఐదు వందల కేజీలు అట్లా వస్తుంది. ఈ చివరి ఉందంటే మూడు వేల కేజీల వరకు వస్తుంది అనమాట అండి. అట్లా మూడు వేల కేజీలు అంటే ఆరు వేల మందికి, మూడు వేల కేజీలు అంటే ఆరు వేల నుంచి ఏడు వేల మందికి వస్తుంది అనమాట అండి అట్లా.